హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మా ఆర్మీ క్యాంప్లో వచ్చేసి ఇక్కడ చిన్నపిల్లలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ పిల్లల్ని రెడీ చేయమని చెప్పేసి మెసేజ్ ఇచ్చారనమాట ఇక్కడ. అందుకని చెప్పేసి మేమైతే రెడీ చేసాము. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ ఎందుకంటే మనకి independenceday రోజు ఫ్లెక్సీ పెట్టడానికి పిల్లల్ని అందరినీ కలిసి ఫోటో తీయమని చెప్పేసి సార్ చెప్పారంట. అందుకని చెప్పేసి ఇక్కడ అందరి పిల్లల్ని అయితే ఫోటో తీస్తున్నారు. బయట కొంచెం సేపు తీసారు, కాకపోతే ఇక్కడ వర్షం బాగా పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ పక్కనే ఫ్యామిలీ వెల్ఫేర్ ఉంటుంది కదా, అక్కడికి లోపలికి తీసుకొచ్చి పిల్లల్ని అయితే అందరినీ కూడా ఫోటో తీశారు. ఇక్కడ వచ్చేసి మా బా పాపకైతే వైట్ డ్రెస్ లేదనమాట. అందుకని చెప్పేసి అలా ఏ డ్రెస్ అయినా పర్లేదు అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని చెప్పేసి అలా కొంచెం వైట్ మిక్స్ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి అందరికంటే మా బాబు మాత్రం మస్తు ఏమంటారు ఫొటోస్ బాగా దిగాడనమాట. ఇక్కడ అల్లరి చేయకుండా చాలా బాగా కూర్చొని. ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే దిగడానికి చాలా ఇబ్బంది పెట్టారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో ఉంటాయి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Bye friends.